మన జీవితంలో మనం చాలామందిని చూసుంటాం, మంచోళ్ళని, చెడ్డోళ్ళని, డబ్బులున్నోళ్ళని, లేనోళ్ళని. కానీ త్రివిక్రమ్ గారు అన్నట్టుగా చెయ్యి ఎత్తితే చాలు ఆగిపోయే జనాన్ని ఎక్కడో కోట్లలో ఒకరికి ఇస్తాడు ఆ దేవుడు. ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది నేను ఎవరి గురించి చెప్తున్నా అని. ఆయనే pawan kalyan గారు. నిజాయితీకి మారుపేరు, మంచితనానికి కేర్ ఆఫ్ అడ్రస్. ఇకపోతే pawan kalyan గారి పాలేరు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు రాజయ్య. అందరూ రాజు అంటారు. ఎక్కడైనా పాలేరు పని చేస్తాడు, యజమాని ఆర్డర్ వేస్తాడు. కానీ ఇక్కడ మాత్రం చాలా భిన్నం. యజమాని పాలేరు ఇద్దరూ కలిసి పనిచేస్తారు. అంతటి అదృష్టం ఏ పాలేరుకు దక్కుతుంది చెప్పండి? పనులలోనే కాదు, ఆర్థిక ఇబ్బందులను కూడా చాలా తీర్చారు pawan kalyan గారు. ఒకప్పుడు ఏమీ లేని రాజయ్యకు ఇప్పుడు 3 పూటలా తిండి, నెలకు జీతం, పిల్లలు బడికి వెళ్తూ చాలా సంతోషంగా జీవిస్తున్నారు. నిజానికి రాజయ్యను పాలేరు కాకుండా సొంత మనిషిలా చూసుకుంటున్నారు pawan kalyan గారు. ఆయన మంచితనం గురించి ఒక పుస్తకం రాసినా సరిపోదనుకోండి, కానీ ఆయన గురించి తెలియని వారికి కూడా తెలిసేలా చేయటం మన బాధ్యత. ఆయన దగ్గర మిగతా వారి మళ్ళీ కోట్లు కోట్లు డబ్బులు లేకపోవచ్చు, కానీ కోట్లాది మంది గుండె చప్పుడు ఆయన అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. pawan kalyan గారి మంచితనం మీకు కూడా నచ్చినట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.